యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం. దానికి తేమానీయుడైన ఎలీఫాజు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను: ఎవడైనా ఈ సంగతి ఎత్తి నీతో మాటలాడిన యెడల నీకు వ్యసనము కలుగునా? అయితే వాదింపక ఎవడు ఊరకొనగలడు? అనేకులకు నీవు బుద్ధి నేర్పినవాడవు, బలహీనమైన చేతులను బలపరచినవాడవు. నీ మాటలు త్రొట్టిల్లు వానిని ఆదుకొనియుండెను, కృంగిపోయిన మోకాళ్ళు గల వానిని నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖ దుఃఖాక్రాంతుడవైతివి దుఃఖాకా దుఃఖాక్రాంతుడవైతివి. అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించెనా? యథార్థవంతులు ఎక్కడనైనా నిర్మూలమైరా? నేను చూచినంతవరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కొయ్యుదురు. దేవుడు ఊదగా వారు నశించుదురు, ఆయన కోపాగ్ని శ్వాసము వలన వారు లేకపోవుదురు. సింహగర్జనము క్రూరసింహపు శబ్దమును నిలిచిపోవును, కొదమ సింహముల కోరలును విరిగిపోవును. ఎర లేనందున ఆడసింహము నశించును, సింహపు పిల్లలు చెల్లాచెదరగొట్టబడును. నాకొక మాట రహస్యముగా తెలుపబడెను, నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్లుగా అది నాకు వినబడెను. గాఢనిద్ర మనుష్యులకు వచ్చు సమయమున రాత్రి కలల వలన పుట్టు తలంపులలో అది కలిగెను. భయము భయమును వణుకును నాకు కలిగెను, అందువలన నా ఎముకలన్నీయు కదలెను. ఒకని శ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీరము రోమములు పులకించెను, నా శరీర రోమములు పులకించెను. అది నిలువబడగా దాని రూపమును నేను గురుతు పట్టలేకపోతిని. ఒక రూపము నా కన్నుల ఎదుట నుండెను, మెల్లనైన ఒక కంఠస్వరమును నేను వింటిని. ఏమనగా, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులగుదురా? తమ్ము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతలయందు లోపములు కనుగొనుచున్నాడు. జిగట మట్టి ఇండ్లలో నివసించు వారి యందు, మట్టిలో పుట్టిన వారి యందు, చిమిట చితికిపోవునట్లు చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును? ఉదయము మొదలుకొని సాయంత్రము వరకు ఉండి వారు బద్దలైపోవుదురు, ఎన్నిక లేని వారై సదాకాలము నాశనమైయుందురు. వారి డేరా త్రాళ్ళు వారి డేరా త్రాడు తెగ వేయబడును, వారు బుద్ధి కలుగకయే మృతి నొందుదురు. అలాగుననే జరుగుచున్నది కదా. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడందు భద్రపరిచి దీవించునుగాక. ఆమేన్.